హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ. ఫ్రెండ్స్, నేను ఎక్కడ ఉన్నాను తెలుసా? ఇగో అన్నపూర్ణ స్టూడియో. ఇగో చూసిరా, ఇగో నాగేశ్వరరావు సార్ ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి సినిమాలలో అవకాశాలు పొంది ఇంత పెద్ద స్టూడియో కట్టిండు మహానుభావుడు. ఈ కష్టం వెనుక ఇంతగానము సామ్రాజ్యం స్థాపించిండు. స్టూడియోలో ఇగో ఎంత మంచి మంచివి కట్టించారు సార్ వాళ్ళు. వావ్, సూపర్ లొకేషన్, కిరాక్ ఉన్నది. ఇగో చూడండి, వావ్, చూసిర్రా? ఇగో ఎంత మంచి లొకేషన్లకు మనం వెళ్తున్నాం అంటే ఇప్పుడు అగో ఆడ చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉంది కదా. ఈయన నుంచి వెళ్ళి హైదరాబాద్ని చూస్తే మొత్తం జబర్దస్త్ కిరాక్ కనబడుతుంది. వావ్, హైదరాబాద్ సిటీ ఎంత సూపర్ ఉంది కదా. ఇగో గ్రాండ్ welcome. ఇగో పూల చెట్లు ఎంత మంచి మంచిగా ఉన్నాయి చూడండి. స్టూడియో. ఇగో నా వెనకాల లొకేషన్ కూడా చూడ్రి, పూల చెట్లు. వావ్, ఎంత బాగుందంటే సినిమా స్టూడియో, అన్న అన్నపూర్ణ స్టూడియో చూసిర్రా? చూడండి, మంచి మంచి ప్లేసెస్ కిరాకు ఉన్నాయి కదా. అగో వావ్, లోపల ఎంత మంచి మంచిగా ఉన్నదంటే సూపర్ ఉన్నది. ఇగో చూడండి, లొకేషన్లు మామూలుగా లేవు. అటు ఒకటి చూపిస్తా చూడుర్రి, ఎంత మంచి మంచి సాంగ్స్ తీయడానికి ఇగో మంచి మంచి స్టూడియోలు. ఇక ఇదైతే చూడుర్రి సినిమాలలో ఇక యా ఇల్లు అనేది ఇక గుర్తుపట్టుకోరు. ఇక ఈ ఇండ్లలో షూటింగ్లు జరుగుతాయి, పల్లెటూరు వాతావరణంలో చూపిస్తారు చూడు, అటువంటి ఇండ్లు ఉంటాయి. ఎంత మంచి మంచిగా ఆడ చూసిర్రా. వా, ఇగో ఈడ సినిమాల కోసము లొకేషన్ అంటే అవి ఇవి వెల్డింగ్ వర్కులు, సెట్ వర్క్ చేస్తుర్రు అన్నట్టు. ఈడ ఏదైనా సినిమా తీయడానికే సెట్ వర్క్ చేస్తున్నారు. ఇక సినిమా తీయడానికే సెట్ వర్క్ చేస్తున్నారు అప్ప స్వామి, కిరాకు ఉంటుంది. ఇగో ఈడ చూడు శ్రీదేవి డ్రామా కంపెనీ, ఇగో గిందుట్లోనే తీస్తారు చూడు. ఇగో ఈ దాంట్లో సూపర్ స్టూడియో. ఇంకా చూడ్రి, వావ్ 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 వండర్, ఆడ షూటింగ్ ఉన్నట్టుండదు.
చూసిర్రు కదా. ఓ మనం అందుట్లో పోము కానీ వీడి వరకు చూసి హాయ్ చెప్తా, ఓకేనా? ఇగో అన్నపూర్ణ స్టూడియోలో ఇగో డ్రామా, ఇగో ఇది గిందుట్లోనే చేస్తారు చూడు షో. కిరాకు ఉంది కదా. ఇగో ఆడ షూటింగ్, మొత్తం షూటింగ్ వాళ్ళు. ఫ్రెండ్స్ ఇక చూసిర్రు కదా, ఇగో అన్నపూర్ణ స్టూడియో, ఇగో ఇదే గేటు. ఇక అందరు వచ్చి గిన్నె పదేం పడతారు, మాకు సినిమా అవకాశాలు ఇర్రి, మాకు సినిమా అవకాశాలు ఇర్రి అని. మనమే లోపల పోయి వర్క్ చేసి వచ్చినాం, పెయింటింగ్ వర్క్. కాకపోతే ఏంటంటే మనకు సినిమాలలో తీసుకోవాలంటే ఈ రోజులలో నాకు తెలిసి టాలెంట్ కన్నా బ్యాక్గ్రౌండే అవసరం ఉన్నది. టాలెంట్ని ఎవరు చూడకొచ్చిర్రప్ప, నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళని మాత్రము తీసుకోకొచ్చిర్రు. కానీ స్టూడియో మాత్రం సూపర్ ఉన్నది. ఎంత కష్టపడి కట్టిండో ఆ సార్, కానీ ఆ సార్కి చాలా హ్యాట్సాప్. ఈ మనము స్టూడియో చూసింది ఓన్లీ రూపాయల ఖాళీ చారణ మందం చూసినాం అంతే. ఇంకా చాలా ఉన్నది లోపల. ఆ లోపలికి మనకి ఎంట్రీ లేకుంటుంది. ఈ యాడికైతే పోయినామో గాడికే పోవాలి, లేదంటే మన పని కట్ అట్లయితుంది. అర్థమైందా? ఇగో ఇదంతా చూడరు ఎట్లా కొట్టించిండ్రు నాగార్జున సార్ వాళ్ళు. ఇగో వానకు నాని ఇట్లా కారిపోతుంది అన్నట్టు మొత్తం మాలు కొట్టించారు చూడు. ఇక స్టూడియో ఆ నుంచి వెళ్ళి ఆ కొన నుంచి వెళ్ళి ఈడు దాకుండా చూడు. ఈ పైది ఈ పైది అన్నపూర్ణ స్టూడియో, ఇంకా కింద కూడా ఉన్నది అన్నపూర్ణ స్టూడియో. మీరు అందరు చూసి లైక్ కామెంట్ షేర్ చేయర్రి. మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకర్రి, గంట కొట్టర్రి. నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ.